కార్మికులకు దుప్పట్లు పంపిణీ చేయడం అభినందనీయమని ఖానాపూర్ మున్సిపల్ చైర్మన్ రాజురాజ్ సత్యం అన్నారు. నిర్మల్ జిల్లా ఖానాపూర్లోని విద్యానగర్ కాలనీకి చెందిన ఎన్ఆర్ఐ ponnala janardhan ఆధ్వర్యంలో మున్సిపాలిటీ కార్మికులకు దుప్పట్లను పంపిణీ చేశారు. మున్సిపాలిటీ పరిధిలో పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్న సేవలు మరవలేనివని, ఎంతటి కష్టమైన పనిని కూడా ఇష్టంగా చేస్తున్నారని, అందుకే దుప్పట్లు పంపిణీ చేస్తున్నట్లు ponnala janardhan తెలిపారు. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ మనోహర్, కౌన్సిలర్లు కిషోర్ నాయక్, జన్నారపు శంకర్ ఉన్నారు.
మండలంలోని మున్సిపల్ కార్యాలయంలో పారిశుద్ధ కార్మికులకి ఈరోజు మనం బ్లాంకెట్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. సో పారిశుద్ధ కార్మికులు అంటే వాళ్ళకు దేవుళ్ళతో సమానం. ముఖ్యంగా ఏంటంటే నేను ఎప్పుడు బలంగా నమ్మేది ఏంటంటే పట్టణాలు, వీధులు కానీ పరిశుభ్రంగా ఉంటేనే మనుషులందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి వాళ్ళు చేసే పని అది మామూలు విషయం కాదు. కాబట్టి ఇప్పుడు ఎంత కూడా ఏంటంటే చలికాలం కాబట్టి వాళ్ళకి ఆరోగ్యం బాగుంటేనే, వాళ్ళు వెచ్చగా ఉంటేనే, వాళ్ళ ఆరోగ్యం మంచిగా ఉంటేనే ఈ యొక్క వాడలన్నీ కూడా బాగుంటాయి. కాబట్టి దానిలో భాగంగానే ఈరోజు మనం ఒక బ్లాంకెట్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. 48 మందికి బ్లాంకెట్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఖానాపూర్ మండలంలోని మున్సిపల్ కార్యాలయంలో పారిశుద్ధ కార్మికులకి ఈరోజు.